ఎప్పుడో చాలా కాలం క్రితం మన భారతదేశపు అరణ్యాల్లో జ్ఞానాన్ని పుస్తకాలలో మాత్రమే కాదు, కథలలో కూడా దాచేవారు. జంతువులు మాట్లాడతాయి, మిత్రులు కలుస్తారు, కానీ ద్రోహం చేసినప్పుడు విడిపోతారు. అవే పంచతంత్రపు కథలు. ప్రతి కథలో జీవితం కోసం ఒక పాఠం దాగి ఉంటుంది. ఈరోజు మనం వినబోతున్న మొదటి కథ Snehabhedam. ఒక సింహం, ఒక ఎద్దు మరియు మధ్యలో చీకటితో నిండిన రెండు నక్కల కథ. చూడండి ఎలా ఒక స్నేహం నమ్మకంతో పుడుతుందో, కానీ అనుమానంతో కూలిపోతుందో. ఒక మహారణ్యంలో అన్ని జంతువులు పాలించే ఒక సింహం ఉండేది. భయంకరమైనదే, కానీ న్యాయబద్ధమైనది కూడా. ఒకరోజు ఒక వాణిజ్యవేత్త బండి నుండి తప్పిపోయిన ఎద్దు అరణ్యంలోకి వచ్చింది. ఆ ఎద్దు శక్తివంతంగా ఉండి చెట్లను కంపించేంత గర్జన చేసేది. సింహం అతడిని చూసి లోపల అనుకునేది, ఆహా, ఇంత బలమైన జంతువు, నేను దీన్ని చంపగలను, కానీ ఎందుకు చంపడం? ఇంత ధైర్యవంతుడితో స్నేహం చేస్తే ఎంత గొప్ప బలం వస్తుందో కదా అని అనుకునేది. అలా సింహం ఎద్దుని చంపక స్నేహం చేసేందుకు ముందుకు వచ్చింది. వారి మధ్య ఒక అసాధారణమైన బంధం మొదలైంది. రోజులు గడిచాయి. సింహం, ఎద్దు కలిసి తిరిగేవారు. సింహం వేటాడుతుంటే ఎద్దు మేస్తుండేది. ఆనందంగా మాట్లాడేవారు. సింహం నవ్వుతూ చెప్పేది, నా సింహాసనం పక్కన నువ్వుండగా నాకు ఇంకేం కావాలి మిత్రమా అని. ఎద్దు గర్వంగా, నీతో ఉన్నప్పుడు నాకు ఎలాంటి భయం లేదు మిత్రమా అని చెప్పేది. వారి స్నేహం అంతగా బలపడింది. అరణ్యంలోని జంతువులందరూ వారిని చూసి ఆశ్చర్యపడ్డారు. ఒక రాక్షస సింహం మరియు గజగజలాడే ఎద్దు, వీటి మధ్యలో స్నేహమా, ఎంత వింతో కదా అని జంతువులు చర్చించేవి. కానీ ఆ స్నేహాన్ని అందరూ సంతోషంగా చూడలేదు. సింహం పక్కన ఎప్పుడూ రెండు నక్కలు తిరిగేవి. అవి ఆహారం కోసం సింహం మీద ఆధారపడేవి. ఇప్పుడు సింహం ఎద్దుతోనే గడుపుతుంటే నక్కలు, ఈ ఎద్దు ఉంటే మనకేం దక్కదు, మన స్థానమే పోతుంది అని అనుకున్నాయి.
వాటి కళ్ళలో అసూయ పెరిగింది. అప్పుడు వారు ఒక పన్నాగం పన్నారు. ఒకరోజు నక్కలు సింహం దగ్గరికి వెళ్ళి గుసగుసలాడుతూ, ఓ రాజా, నువ్వు ఎద్దుతో స్నేహం చేస్తున్నావు, కానీ అది నీకు ముప్పే. అతనికి శక్తి ఉంది. నువ్వు బలహీనమైనప్పుడు ఎప్పుడైనా నీ స్థానాన్ని తీసుకుంటాడు అని చెప్పాయి. సింహం మొదట నవ్వింది. నా స్నేహితుడి ఎద్దు అలా చేస్తాడా? అసంభవం అని అనింది. కానీ నక్కల మాటలు మెల్లమెల్లగా అతని మనసులో అనుమానాన్ని నాటాయి. ఆ తరువాత నక్కలు ఎద్దు దగ్గరికి వెళ్ళి, మిత్రమా, జాగ్రత్తగా ఉండు. సింహం నిన్ను ఇప్పుడు అనుమానిస్తున్నాడు. ఒకరోజు నిన్ను వేటాడి చంపేస్తాడు అని చెప్పాయి. ఎద్దు దిగ్భ్రాంతి చెందింది. అయ్యో, నిజంగానేనా? నా మిత్రుడు అలా చేస్తాడా అనే భయం అతని మనసులోకి చొరబడింది. ఇప్పుడు అతను సింహాన్ని చూసినప్పుడల్లా జాగ్రత్తగా దూరంగా ఉండసాగాడు. నక్కలు ప్రతిరోజు ఇద్దరి దగ్గర అబద్ధాలు చెబుతూ అపార్థాన్ని పెంచుతూనే ఉన్నాయి. సింహం, నా మిత్రుడు ఎందుకు దూరంగా ఉంటున్నాడు? నక్కల మాట నిజమా ఏమిటి అని ఆలోచించేది. ఎద్దు, సింహం నా మీద కన్నేశాడు, నక్కల హెచ్చరిక నిజమైపోతుందేమో అని అనుకునేది. నమ్మకంతో నిర్మించిన స్నేహం ఇప్పుడు అనుమానంతో కూలిపోతూ వెళ్ళింది. చివరికి నక్కలు విజయవంతమయ్యాయి. సింహం, ఎద్దు ఇద్దరూ ఒకరినొకరు శత్రువులుగా భావించారు. నువ్వే మొదట దాడి చేయకపోతే నేను నిన్ను చంపేస్తాడు అంటూ నక్కలు చెప్పి ఇద్దరికీ యుద్ధం జరిగేలా రెచ్చగొట్టాయి. అరణ్యమంతా నిశ్శబ్దంగా మారింది. ప్రతి జంతువు ఊపిరి బిగపట్టి ఎదురు చూస్తున్నాయి. చివరికి సింహం, ఎద్దు తారసపడ్డాయి. సింహం గర్జించి, నీ మోసం ఇక చాలైంది, ఇక నీ అంతు నేను చూస్తాను అని ఎద్దుపైకి వచ్చింది. ఎద్దు కూడా గర్జించి, నువ్వే నా శత్రువని నాకు తెలుసు, నీ కథ నేటితో సమాప్తం అని సింహంపైకి దాడి చేసింది. అంతే, ఒక పెద్ద యుద్ధం మొదలైంది. భూమంతా కంపించిపోయింది. రక్తం ధారాళమై జారింది. చివరికి సింహం గెలిచింది. కానీ తన హృదయం మాత్రం విరిగిపోయింది.
నక్కలు తమ విందు ఆరగిస్తున్నారు. కానీ సింహం మాత్రం అది చూసి బాధతో కూర్చొని, నేను నా మిత్రుని కోల్పోయాను. అది బలం వల్ల కాదు, ద్రోహం వల్ల కాదు, కేవలం చెడ్డ మాటలను వినడం వల్లే అని గ్రహించాడు. అరణ్యం దుఃఖంతో నిండిపోయింది. ప్రతి జంతువు స్నేహం అనేది చాలా అమూల్యమైనది, కానీ అపనమ్మకం దాన్ని ఒక్క క్షణంలో నాశనం చేస్తుంది అని గ్రహించాయి. కాబట్టి ప్రియమైన శ్రోతలారా, స్నేహం అనేది ఒక బంగారు ఆభరణం లాంటిది. దాన్ని కాపాడుకోవాలంటే మన హృదయంలో నమ్మకం ఉండాలి. అబద్ధాలు, ద్రోహం, అనుమానం మనల్ని సులభంగా విడగొడతాయి. ఈ కథ మనకు నేర్పినదేమనగా, స్నేహాన్ని నమ్మకంతో కాపాడితే అది జీవితాంతం నిలుస్తుంది. కానీ అనుమానాన్ని అనుమతిస్తే మాత్రం అది శాశ్వతంగా చెడిపోతుంది అని. ఇదే పంచతంత్రపు మొదటి పాఠం, Snehabhedam, సింహం మరియు ఎద్దు కథ.